Hello guys, మనం ఈరోజు వచ్చేసి golconda fort కి అయితే వచ్చేస్తాం. ఇక్కడ చరిత్ర చెప్పుకుంటే చాలా ఉంది, కానీ మనం చరిత్ర గురించి కొద్దిగా తక్కువ చెప్పుకొని మనకి ఇక్కడ ఉన్న విశేషాలు, ఇక్కడ ఉన్న లొకేషన్లు, మనకు జరిగిన సన్నివేశాలు చాలా బాగుంటుంది. ఈ వీడియో అంటే golconda చూసిందే కదా ఏముందిలే అని అనుకోకండి. ఇక్కడ నేను 20-30 సార్లు వచ్చాను, కానీ నాకు ఎప్పుడు వచ్చినా కొత్తగా అనిపిస్తుంది. అందుకే మీకు కూడా ఏమో నచ్చొచ్చు కాబట్టి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, let's go.
మంగళవారం నుండి గొల్లకొండ నుండి golconda కోటగా మారిన అద్భుతమైన ఆశ్చర్యమైన చరిత్ర కలిగిన ప్రదేశం మనం చూడబోతున్నాం. ఈ golconda లోపల చూడడానికి మనకు టికెట్ అయితే తీసుకోవాలి. 25 రూపీస్ టికెట్, ఫారినర్స్కి అయితే 300 రూపీస్. ఈ golconda నగరాన్ని ఎవరెవరు ఎన్నెన్ని సంవత్సరాలు పరిపాలించారు, అలాగే లోపల ఏమున్నాయనేది ఇక్కడ రాసి పెట్టారు. ఇక్కడ మ్యాప్ కూడా చూసుకోవచ్చు, మనకు లోపల ఎలా వెళ్ళాలి అనేది దారి చూపిస్తుంది. అలాగే మొదలైనవన్నీ కూడా ఇక్కడ నేమ్స్ అన్నీ రాసి పెట్టారు. దీన్ని మనం బాలాయిసార్ గేట్ అంటాం. దీనికి ఆపోజిట్ కర్టన్ వాల్ అంటాం. మనకి సినిమాలో చూపించినట్టుగా మొద్దులతో కోట ద్వారాలు పగలగొట్టకుండా, శత్రు సైన్యం రాకను పైనుండి చూసేటట్టుగా, ఏనుగులతో రావడానికి వీలు లేకుండా, పైన నెమలి బొమ్మలు అందంగా కనబడేటట్టుగా, పకడ్బందీగా ఉండేటట్టుగా బాలాయిసార్ గేట్ ఆపోజిట్కి కర్టన్ వాల్ నిర్మించారు. ఈ విషయాన్నే వాళ్లకు అతను వివరిస్తున్నాడు. ఒకవేళ ఏనుగులు లోపలికి వచ్చినా కూడా పదునుగా ఉండేటట్టుగా, దృఢంగా మొత్తం ఇనుముతో ఉండేటట్టుగా దర్వాజాలు నిర్మించారు.
ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఒక్కసారి క్లాప్స్ కొడితే మనకు 7 టైమ్స్ వినిపిస్తుంది అనమాట. ఒకసారి చూపిస్తాను రండి.
ఈ శబ్దం మనకు పైనున్న బారాదరి వరకు వినిపిస్తుంది. అలాగే మనం ఇక్కడ ఒక ఫిరంగిని చూసుకోవచ్చు, శత్రువుల కోసం ఎదురుగా పెట్టారు. ఇక్కడ లోపల నగీనాబాగ్ అక్కన్న మాదన్నల కార్యాలయాలు, రామదాసు బందీఖానా, ఇబ్రహీం మసీదు, జగదాంబ మహంకాళి ఆలయం, దర్బార్ హాలు, తారామతి మసీదు, ఆయుధాగారం, రాజమందిరాలు ఉన్నాయని లోపల దారులు గుర్తిస్తూ రాసి పెట్టారు. అక్కడ మనం ముందుగా కనిపించేటట్టుగా పెట్టారు. ఈ golconda కోటని మొదటగా కాకతీయ రాజులు పరిపాలించారు. తర్వాత 1363 సంవత్సరం నుంచి బహమనీ సుల్తాన్లు పరిపాలించారు. తర్వాత 1518 నుంచి 1687 వరకు కుతుబ్ షాహీలు పరిపాలించారు. ఈ పరిపాలనలో golconda రూపురేఖలనే మార్చేశారు. అప్పట్లో ఈ ప్రదేశాన్ని డోర్బెల్గా వాడేవారంట. ఈ golconda కోట కుతుబ్ షాహీల వంశం వచ్చిన తర్వాత మట్టితో కట్టబడింది మొత్తం తీసివేసి గ్రానైట్ రాయితో మనం ఇప్పుడు చూస్తున్న golconda నిర్మించారు. ఇక్కడ సినిమా షూటింగ్లు కూడా చాలా జరిగాయి. మనం ఇక్కడ కూర్చొని మాట్లాడడానికి చాలా బాగుంది.
ఇక్కడ అద్దాలు పెట్టుకున్నా అని సోకులు పడుతున్నారు అనుకోకండి ఫ్రెండ్స్, కళ్ళకు మనకు ఎండ కొడుతుంది అనమాట, అందుకని అద్దాలు పెట్టుకున్నా.
ఈ గోల్కొండకు వాటర్ ఎక్కడి నుంచి వచ్చాయో తెలుసా? మనకు దుర్గం చెరువు నుంచి అక్కడ పైప్ లైన్లు, మట్టి పైపులతో వేసి మనకు ఒక 3 ట్యాంకుల నుంచి మనకు పైకి ఎత్తేవారు అనమాట. పైకి రాజువారి గదికి పంపించేవారు వాటర్. అక్కడ నుంచి మనకు ఈ గోల్కొండలో ఉన్న ప్రజలకు అందరికీ కూడా చేరేదనమాట. వాటర్ అనేది మనకు దుర్గం చెరువు నుంచి మట్టి పైపులతోటి మనకు సరఫరా అయ్యేది. అక్కడ నుంచి మనకు రాజ్యంలో అన్నీ మనం చేసేవాళ్ళు అనమాట.
ఈ కోట గోడ 10 కిలోమీటర్ల పొడవున గోడ కట్టారు. 87 బురుజులతో 8 దర్వాజాలు, లోపల మందిరాలు, మసీదులు, గుళ్ళు, అశ్వశాలలు ఇంకా కొన్ని మొదలైనవన్నీ ఉండేవంట అక్కడ. మనము ఇక్కడ నుంచే వచ్చాము, ఒకసారి అది కూడా చూపిస్తానండి. మనం ఇక్కడ ముఖ్యంగా golconda గురించి మాట్లాడే ముందు కుతుబ్ షాహీ వంశంలో గురించి మాట్లాడాలి. ఎందుకంటే 175 సంవత్సరాలు వాళ్ళు పరిపాలించారు. ఫస్ట్ మొదటగా 1518లో పూర్తిగా సుల్తాన్ కుతుబ్ అనే రాజు పరిపాలించాడు. 1543 వరకు పరిపాలించాడు. తరువాత తన పెద్ద కొడుకు జంషీద్ కుతుబ్ తన తండ్రిని హత్య చేసి 1543 నుంచి 1550 వరకు మాత్రమే 7 సంవత్సరాలు మాత్రమే రాజుగా ఉన్నాడు. తర్వాత తన చిన్న కొడుకు ఇబ్రహీం కుతుబ్ షా 1550 నుండి 1580 వరకు రాజుగా పరిపాలించాడు. తర్వాత తన కుమారుడు మొహమ్మద్ కులీ కుతుబ్ షా 1580 నుండి 1612 వరకు పరిపాలించాడు. ఇతని పరిపాలనలోనే మనకు చార్మినార్, హైదరాబాద్ నగరం కూడా ఏర్పాటయింది. అందుకే ఇతను పాలించిన యుగాన్ని స్వర్ణయుగం అని కూడా అంటారు. ఇతనికి కొడుకులు లేని కారణంగా తన కూతురైనటువంటి హయత్ బక్షీ బేగం వాళ్ళ భర్త సుల్తాన్ మహమ్మద్ కుతుబ్ షా 1612 నుంచి 1626 వరకు పరిపాలించాడు. తర్వాత అబ్దుల్లా కుతుబ్ షా 1626 నుంచి 1672 వరకు పరిపాలించాడు. తర్వాత అబుల్ హాసన్ తానిషా 1672 నుంచి 1687 వరకు పరిపాలించారు. ఈ తానిషా గురించి ముందు ముందు వీడియోలో మాట్లాడుకుందాం.
ఈ golconda శిఖరం పైన రాజుగారు ఉండే గది ఎత్తు 480 అడుగుల ఎత్తుతో కట్టారనమాట. ఒకసారి పైకి చూపించు. ఓ, అదే అనమాట. మనకు లోపల ఎలా ఉందో చూద్దాం రండి.
ఇప్పటి వరకు మనము చరిత్ర గురించి చెప్పుకున్నాం కదా, ఇప్పుడు జరుగుతున్న మన చరిత్ర గురించి చెప్పుకుందాం ఒకసారి రండి.
ఇగో ఇక్కడ అక్కి విష్ణు అంట, లవ్ సింబల్. అక్కడ ఏదో ఉందో, ఇదేందో లవ్ సింబల్, బిఎస్ బిఎస్ అంట. ఇదేంది ఇక్కడ? వాము వాము ధనేష్ రమేష్ రమేష్ ధని దేవి దేని మొత్తం అన్ని చరిత్రలే ఇక్కడ. మహేష్ ఇదేందో love you so much, love you no MK golconda మొత్తం ఇవే నిప్పించారు. వైఆర్కే మొత్తం ఏ కే హు హా ఎస్హెచ్ ఎస్హెచ్ ఏ ఇది పాయమో. ఓకే, ఇగో ఇదండి Shekhar Usha, 2 May 2019, 5 November 2021. ప్రేమికులకు అందరికీ ఇవి ఒక గుర్తు లెక్క రాసుకుని golconda మొత్తం నిండా అన్ని అవే సింబల్స్ అవే అనమాట. ఇప్పుడు జరిగేదంతా చరిత్ర మొత్తం మర్చిపోయారు.
మావోడేదో అప్పుడున్న రాణి గురించి చెప్తారంట, ఒకసారి వినండి.
హాయ్ గైస్, ఈ గుహలు కనిపిస్తున్నాయి. ఇవన్నీ ఏంటివంటే రాణిగారి గదులు. అంటే ఆమె బొట్టి బిళ్ళలు, కుంకుమ డబ్బాలు, మొబైల్ ఛార్జింగ్ అవన్నీ పెట్టుకునేది ఇదనమాట. రాజుగారు ఒక రోజు వచ్చేసి సోకులు ఎక్కువైనాయని చెప్పేసి బాంబు పెట్టి పేల్చేశాడు. ఎందుకంటే రాణికి సోకులు ఎక్కువైనాయి కదా. అంటే ఒక ఇప్పుడు ఒక గుహ ఉంది, దీంట్లో నిండా పెట్టేసింది కోడ డబ్బా అవన్నీ పెట్టేసింది. అట్లా మొత్తం ఒక దీనికి వచ్చేసి 30 గదులు, 30 గదుల్లో అన్ని నింపేస్తే రాజుగారి కోపం వచ్చింది, పేల్చేసిండు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అప్పట్లో చరిత్ర చాలా మందికి తెలుసు, కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది ఇక్కడ తెలుసా? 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 చూపిస్తారండి.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
నాకేం కనిపించలేదు, మీరు నన్ను ఏం అడగండి. ఓకే, మళ్ళీ చరిత్రకు వద్దాం. ఇక్కడ కనిపిస్తున్న రాయిని ఒంటి చేతితో లేపితే అప్పుడు సైనికుడిగా అధికారం ఇచ్చేవారంట. తానిషా రాజ్ దగ్గర పనిచేసే అక్కన్న మాదన్న కార్యాలయాలు ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ రంధ్రంతో ఏర్పడిందో కూడా మీరు గమనించవచ్చు. అది తడి బట్టను వేసి అక్కడ చల్లగా ఉండేటట్టు చూసేవాళ్ళు. ఇక్కడ మనకు పైన దస్తావేజులు కూడా దాచుకోవడానికి సెల్ఫుల్ని మీరు గమనించవచ్చు. పక్కనే నగీనాబాగ్, ఇక్కడ వజ్రాల వ్యాపారం కూడా జరిగేదంట. మనోడు చూడు చింత చెట్టు ఎక్కుతున్నాడు. ఈ చింత చెట్టు ఎలా వచ్చిందని అడిగింది అనుకో, ఏం చెప్తాడో తెలుసా? అప్పుడు రాజుల కూతుర్లు వచ్చి ఇక్కడ చింతగింజ బాడేశారు, అందుకే ఈ చింత చెట్టు పెరిగింది అంటాడు. అందుకే ఎందుకనేసి ఇంకా మనం డైరెక్ట్ పైకి వెళ్ళిపోదాం. ఒకసారి దర్బార్కి వెళ్ళడానికి ఇక్కడే దారి. ఇక్కడ ఉచిత వాటర్ కూడా ఉంది. పైన చూస్తే మనకు హైదరాబాద్ కనిపిస్తుంది అనమాట మొత్తం. ఇక్కడ ఏదో వాటర్ ట్యాంక్ కూడా ఉంది. అలాగే మనం పైకి వెళ్ళుకుంటూ ఒకసారి చరిత్ర గురించి కూడా మాట్లాడుకుందాం. మనము ఇక్కడ ఒక వ్యక్తి గురించి చెప్పుకోవాలి. భక్త రామదాసు అని పిలువబడే కంచర్ల గోపన్న. ఇతను 1620లో ఖమ్మం జిల్లాలోని నేలగొండ గ్రామంలో జన్మించాడు. ఇతని నాన్న లింగన్న, అమ్మ కామాంబ, ఇతని భార్య కమలమ్మ. తానిషా రాజ్ దగ్గర పెద్ద కొలువులో ఉన్న అక్కన్న మాదన్న స్వయాన మేనమామ అవ్వడం వల్ల తన సిఫారసుతో పాల్వంచ అనే గ్రామానికి తహసీల్దార్గా నిర్మిస్తారు. తను అక్కడ ప్రజల సొమ్ము అలాగే రాజుగారికి కట్టాల్సిన శిస్తు కట్టకుండా అక్కడున్న భద్రాచలంలో గుడి కట్టిస్తాడు. అందుకు రాజు 12 సంవత్సరాలు జైలు శిక్ష విధిస్తాడు. అదే బందికానా ఇప్పుడు మీరు చూస్తున్నది. తర్వాత రాముడు లక్ష్మణుడు వచ్చి శిస్తు చెల్లించగా తన తప్పును తెలుసుకొని తానిషా రాజు భక్త రామదాసుని విడిపిస్తాడు. తర్వాత 1687లో ఔరంగజేబు వచ్చేసి golconda నాశనం చేసి రాజును చంపేసి అప్పటి నుంచి 1948 వరకు నిజాములు పరిపాలించారు. ఇక్కడ మనకి ఇద్దరు చిన్నపిల్లలు కలిశారు. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తా అన్నారు. తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత సిగ్గుపడుతున్నారు చెప్పడానికి.
ఇక్కడ మనకు ఒక ద్వారం కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి మనకు రెండు వైపులా దిగడానికి మెట్లు ఉంటాయి. ఇక్కడ మనకు రెండు మినార్తో కలిసిన మసీద్ కూడా చూడొచ్చు. అలాగే మన హిందూ దేవాలయం, ఈ దేవాలయానికి కూడా ఒక చరిత్ర ఉంది. అప్పుడు కాకతీయ రాజుల పరిపాలన ఉన్న సమయంలో 1143లో మానుగొల్ల అనే రాళ్లగుట్ట పైన ఒక గొర్రెల కాపరికి ఒక దేవతా విగ్రహం కనిపించింది. అప్పుడు తను రాజుకు చెప్పగా తను అక్కడ మట్టితో కోట నిర్మించాడు. ఇప్పుడు చూస్తున్న దేవాలయం జగదాంబ మహంకాళి దేవాలయం ఇదే అనమాట. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక పుట్ట కూడా ఉంది. ఇక్కడ మనకు బిస్కెట్లు, కుర్కురేలు దొరుకుతాయి, కాకపోతే ఓన్లీ క్యాష్. ఇక్కడ మనకు రాజు మందిరం కూడా చూసుకోవచ్చు, రాజు సభ. మనం పైకి వెళ్ళి చూద్దాం ఒకసారి. పైన చూసుకున్నట్టయితే మనకు ఇక్కడ ఫోటోలు తీసుకోవడానికి, వీడియోలు తీసుకోవడానికి కూడా చాలా బాగుంది. పైనుంచి చూస్తే లొకేషన్ చాలా బాగా కనిపిస్తుంది. హైదరాబాద్ కానీ దాని చుట్టుపక్కల ఉన్న అన్నీ కూడా ఇక్కడ మంచిగా చాలా బాగా కనిపిస్తుంది మనకు. లొకేషన్ అయితే ఇక్కడ చాలా టైం స్పెండ్ చేయడానికి చాలా బాగుంటుంది. నాకు ఒకటి ఇక్కడ అనిపిస్తుంది, అప్పుడు సైనికుడిగా పుట్టి ఉంటే ఇక్కడ పైనుంచి నైట్ వ్యూ లొకేషన్ చూస్తూ రాజుగారి పిల్లలకు డ్యాన్స్ నేర్పిస్తూ ఆటలు ఆడుకుంటూ ఉండేవాడిని మంచిగా. ఈ golconda kota కరెక్ట్గా హైదరాబాద్కి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. లోపలైతే మనకు తినడానికి ఏముండవు, అన్నీ బయటకు వచ్చిన తర్వాతనే. ఫ్రూట్ జ్యూస్ తాగాలన్నా కూడా మనకు బిర్యానీలు, మీల్స్ ఏవి తినాలన్నా కూడా బయటకు వచ్చిన తర్వాతనే ఉంటాయి అనమాట. ఇక్కడ గోల్కొండది సోడా కూడా ఉంది. అలాగే క్యాప్లు అమ్ముతున్నారు, గ్లాసెస్ అమ్ముతారు. ఇక్కడ మనకు చెక్కతోటి బొమ్మలు కూడా ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీకు గోల్కొండలో ఉన్న అనుభవాలు కింద కామెంట్ చేయండి. మరిన్ని videos కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.